సుప్రీంకోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చుక్కెదురైంది. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. ఈవీఎం ధ్వంసం కేసుపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు పిన్నెల్లిని రేపు కౌంటింగ్ కేంద్రాల వద్దకు వెళ్లవద్దంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టు నుంచి మినహాయింపు ఇస్తూనే హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేశారు టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు. పిన్నెల్లి నుంచి ప్రాణహాని ఉందని పిటిషన్లో పేర్కొన్నారు శేషగిరిరావు. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అయితే జూన్ 6న విచారణ జరిపి కేసు ముగించాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. Breaking News చూస్తున్నాం. సుప్రీంకోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చుక్కెదురైంది. ఈవీఎం ధ్వంసం కేసుపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు పిన్నెల్లిని రేపు కౌంటింగ్ కేంద్రాల వద్దకు వెళ్లవద్దంటూ కూడా ఆదేశించింది. ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టు నుంచి మినహాయింపు ఇస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేశారు టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్ బలరాం, ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఇటు ఈవీఎం ధ్వంసం కేసులో టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు ఇచ్చిన తీర్పుని సవాల్ చేస్తూ ఇటు జూన్ 6 వరకు కూడా అరెస్ట్ నుంచి మినహాయింపు కల్పిస్తూ హైకోర్టు ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఉపశమనం కల్పించడం జరిగింది. అయితే ఇటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి తనకు ప్రాణహాని ఉందని చెప్పి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన విచారణ జరిపిన supreme court vacation bench Pinnelli రామకృష్ణారెడ్డికి ముఖ్యంగా రేపు కౌంటింగ్, రేపు దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక ఎన్నికల ఫలితాలు, ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించిన కౌంటింగ్ ఫలితాలు వెలువడి కాబోతున్నాయి కాబట్టి సో కౌంటింగ్ కేంద్రాల వద్దకు వెళ్లవద్దని చెప్పి ఎమ్మెల్యేని ఆదేశించడం జరిగింది. అలాగే ఈ కేసుకు సంబంధించి జూన్ 6వ తేదీలోపు సమగ్ర విచారణ జరిపి హైకోర్టు ఈ కేసు విచారణను ముగించాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. హైకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అరెస్ట్ నుంచి మినహాయింపు కల్పిస్తూ ఇచ్చిన తీర్పును కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టడం జరిగింది. సో ముఖ్యంగా న్యాయ పరిధిని దాటి వ్యవహరించినట్లుగా భావించాల్సి ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. సో Pinnelli Ramakrishna Reddy రేపు ఎటువంటి కౌంటింగ్ సెంటర్స్ వద్దకు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. టీడీపీ ఏజెంట్ శేషగిరిరావు దాఖలు చేసిన పిటిషన్ పైన విచారణ జరిపిన సుప్రీంకోర్టు ముఖ్యంగా ఆయన నుంచి ప్రాణహాని ఉంది అన్న అభ్యర్థనకు సంబంధించి ముఖ్యంగా ఈవీఎంని ధ్వంసం చేసిన కేసులో ఆయన ఇష్టానుసారం వ్యవహరించారు అన్న వాదనలను కూడా ఇటు కోర్టు ముందు శేషగిరిరావు తరపు న్యాయవాది వాదనలు వినిపించడం జరిగింది. ఈ వాదనను పిటిషనర్ తరపు వాదనను పరిగణలోకి తీసుకుంటూ రేపు కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లొద్దు అని చెప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. అలాగే ఈ కేసు విచారణని జూన్ 6వ తేదీ వరకు కూడా పూర్తిగా ఈ కేసులో ఏం జరిగింది అన్నది విచారణ జరిపి ఒకవేళ తప్పు జరిగింటే కనుక ఈ కేసు విచారణ ముగించాలి, తదుపరి చర్యలను హైకోర్టే తీసుకోవాలి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఈరోజు ఆదేశించడం జరిగింది.
Right, thank you Gopi.